ప్రవృత్తి ప్రేరేపణ అవుతుందా లేక సాధన ప్రేరేపణ అవుతుందో ఆ తేడా, అది క్రీడ. ఆ క్రీడ వ్యత్యాసం తెలియకుండా సాధకుడు అంటే వాడు సాధకుడు జన్మలు జన్మలు చేసిన వాడు సాధకుడు కాదు. అది అక్కడ తేలాలి ముందు. ప్రవచనాల్లో చూపించుకుంటూ కర్ర చూపించి, కర్ర పట్టుకున్నావా, నీ నీ ప్రవృత్తి నీ ప్రవృత్తిని పట్టుకున్నావా లేక నీ తేజస్సుని పట్టుకున్నావా, నీ చైతన్యాన్ని పట్టుకున్నావా, ఈ మాటలు కర్ర వరకే అర్థమవుతుంది, మళ్ళీ తర్వాత అర్థం కాదు. ఇది చేసుకుని మళ్ళీ ఇంటికి పోతే ఏం అర్థం కాదు. ముందు తేడా అర్థం కావడం కోసం ఇది చూపించుకున్న తర్వాత ఇంటికి పోతే ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, దానికి కారణమేమి, దేనికోసం మాట్లాడుతున్నావు, అది ఇంటి విషయమైనా సాధన విషయమా, అక్కడ జీవుడితో మాట్లాడుతున్నావా, మూడితో మాట్లాడుతున్నావా, పిల్లలతో మాట్లాడుతున్నావా, కొడుకుతో మాట్లాడుతున్నావా, బంధువులతో మాట్లాడుతున్నావా, చుట్టాలతో మాట్లాడుతున్నావా, బయటకు వచ్చిన స్నేహితులతో మాట్లాడుతున్నావా, అందరి ఇదే. వేదాంతం చెప్పుకుంటూ తనను తాను పనిచేస్తాడు. తను ఎవరంటే ఎంతమంది ఎన్నిగా అనుకుంటే అన్ని స్వరూపాలు కలిసి తాను ఒకటంటే. తన గురించి ఎంతమంది ఎన్ని రూపాలుగా అనుకుంటున్నారో అవన్నీ తనకు రూపాలుగా అనుకొని వాళ్ళకి అటువంటి విధంగా సమాధానాలు చెప్పడం చేతనే తను తాను బ్యాలెన్స్ చేసుకుంటాడు అని అనుకుంటాడు. అట్లా కాకుండా తాను ఒకటే స్వరూపం, ఆ స్వరూపంతోనే వాళ్ళని పలకరించి వాళ్ళ దగ్గర కూడా వాడు కూడా అంతే అనుకుని తెలుసుకొని వాళ్ళకు కూడా అదే స్వరూపంతో సమన్వయం చేయటం అనేటటువంటిది జరిగితే అప్పుడు ఈశావాస్యం అట్లా జరగాలి. జరగాలి అనేటటువంటిది నియామకం. నియామకం దేని యొక్క నియామకం? సచ్చిదానందస్య ఈశ, సచ్చిదానందముల యొక్క ఈశ అంటే నియామకం.